హాయ్ అండి, పిల్లలకైతే స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా, బుక్స్ కూడా ఇచ్చుంటారు న్యూ బుక్స్. వాటికైతే అట్టలు వేసుకోరమ్మంటారు కదా. నేనైతే ఇప్పుడు అట్టలు ఎలా వేయాలైతే చూపిస్తాను. నేనైతే మూడు రకాలుగా అయితే వేస్తానండి. ఈ మూడు రకాల్లో మీకు ఏ రకం ఈజీగా అనిపించిందో అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అట్టలు అయితే వేసుకుందాం ఇప్పుడు. ఫస్ట్ అయితే మనకి ఇలా అట్టలు, కత్తెర, స్టాప్లరు, పిన్నులు ఇదే కావాలండి. ఇవైతే అట్టలు వేసుకోవడానికి అయితే కావాలి. ఇంకా పిల్లలకైతే బుక్స్ ఇచ్చారు ఇద్దరికి. ఇవి అయితే ఇప్పుడు అట్టలు వేసేస్తాను. ఎవరికి రా ఈ కలర్ ఎవరికా?
నాకు ఇది.
ఇది నీకా? ఇయ్యనియా? ఇది నీకా? మామూలుగా అట్టలు అనేవి ఇలా కూడా ఫోల్డ్ చేసి ఇలా అయితే తీసుకోవచ్చు. ఇలా అయితే నేను ఫోల్డ్ చేసేస్తున్నాను అట్ల కోసం. ఇలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు బుక్ ఎంతో మనం ఎంత తీసుకోవాలో కరెక్ట్గా అయితే ఇక్కడైతే తీసుకొని కట్ చేసేసుకోవాలి. మనకి ఎంత కావాలో అంత తీసుకొని అయితే ఇలా అయితే కట్ చేసేసుకోవాలి. మీకు అన్ని బుక్స్ ఒకే లెవెల్లో ఉంటే మటుకు ఈ పేపర్నే తీసుకొని అయితే కట్ చేసుకోవచ్చు. లేదు ఒక్కొక్క టెక్స్ట్ బుక్లు కాబట్టి ఒక్కొక్క లెంత్లో ఒక్కొక్కటి ఉంటాయి. నోట్ బుక్స్లో అనుకో ఇదే లెంత్ అయితే తీసుకోవచ్చు. ఈ టెక్స్ట్ బుక్స్ వర్క్ బుక్స్ కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్క లెంత్లో ఉంటుంది. అందుకోసం అయితే నేను వీటికైతే వేసేస్తున్నాను అట్టలైతే. ఫస్ట్ మెథడ్ వచ్చేసి నేను చెప్తున్నాను కదా, మీకు పేపర్ కూడా వేస్ట్ అవ్వకుండా అయితే చెప్తాను, ఇక్కడ కూడా కట్ చేసి పడేయకుండా. ఇదైతే ఫస్ట్ మెథడ్. ఇలా మనకి సైడ్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నప్పుడు ఇలా కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా అయితే కట్ చేసేసుకుంటే సరిపోతుంది. పేపర్ అనేది వేస్ట్ కాకుండా అయితే చెప్తున్నానండి. ఇలా అయితే కట్ చేసేసుకున్నాను. పేపర్ వేస్ట్ కాకుండా మనం ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే పేపర్ ఊడొచ్చేస్తుంది అని అనుకున్నప్పుడు స్టాప్లర్ ఉంటే ముందుగానే పిన్ అయితే కొట్టుకుంటే ఎక్కడికి కదలదు, స్టిఫ్గా అయితే ఉంటుంది గట్టిగా.
ఇది కూడా పిన్ చేసేస్తున్నాను, అంటే ఇంక మనకి ఎటు కదలదు కాబట్టి. ఇప్పుడు ఇక్కడ నేను అయితే కట్ చేసేసాను కదా, ఇది కూడా అయితే ఫోల్డ్ చేసేసుకోవచ్చు. మీకు చూపించడం కోసం ఇంత స్లో అయితే అవుతుంది, లేకపోతే ఫాస్ట్గా అయిపోద్దండి. ఇప్పుడు ఇది ఉంటుంది కదా, దీన్ని మనం ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే వేస్ట్ కాకుండా ఉంటుంది పేపర్ అయితే. ఇటు సైడ్ కూడా అంతేనండి. మీకు కొంచెం ఇక్కడ ఎక్స్ట్రా అనిపిస్తే చూసారు కదా, ఇలా లోపలికైతే వేసేసుకొని ఇలా అయితే ఫోల్డ్ చేసేసుకోండి. ఇది కూడా అంతేను. ఇంక లోపల కూడా చెప్పాను కదా, ఇలా అయితే ఫోల్డ్ చేసుకొని ఇలా అయితే వేసుకోండి. ఇది కూడా అంతేను. అంతే అండి అంటలు చూసారు కదా, అట్టలైతే బాగా అయిపోయింది. ఇట్లా ఒక మెథడ్ అయితే చూపించాను కదా. ఇప్పుడు కూడా మనం ఎంత కావాలో అంతైతే తీసుకొని ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఈడ వరకు అయితే కట్ చేసేసుకోవాలి. ముందు చెప్పాను కదా, అలాగే దీన్ని కూడా కట్ చేసేసుకోవాలి. దీన్ని కూడా సేమ్ ఇలాగే. ఇదైతే మీకు ఈ సైడ్స్ అయితే ఇలా క్రాస్గా కూడా కట్ చేయొచ్చు, లేదా ఇలా ఉంటుంది కదా, ఇలా అయితే కట్ చేసేసుకోవచ్చు. అప్పుడు ఈ పేపర్ కొద్దిగా వేస్ట్ అవుతుందండి. ఇలా అయితే కట్ చేసేసుకోవాలి.
కట్ చేసేసాను. ఇంకా సేమ్ ప్రాసెస్ అంతే అండి. ఇది కూడా ఫోల్డ్ చేసేసి స్టాప్లర్ వేసేసేయడమే. చూసారు కదా, ఇది కూడా ఇలాగే ఫోల్డ్ చేసుకొని అయితే సిజర్తో అయితే కత్తిరించేసుకోవాలి. ఇప్పుడు నేను ఇంకోటి చెప్తానని చెప్పాను కదా, ఇది కూడా ఇంకా అంతా అయితే అయిపోయిందండి. ఇట్లాగే మామూలుగా నార్మల్గానే వేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మీకు ఇలా కట్ చేసేసుకోండి. ఇలా అయితే కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకున్న తర్వాత మనకి లాస్ట్లో ఈ బుక్ అనేది ఇలా ఉంటుందా, లాస్ట్లో అయితే ఇట్లా పెట్టేయచ్చు. ఇట్లా అయితే పెట్టేయచ్చు. ఇట్లా పెట్టినప్పుడు ఇక్కడ మడత అనేది రాదు. ఇట్లా అయితే మడతేసుకోవచ్చు. చూపిస్తున్నాను చూడండి, దీని సైడ్ కూడా ఇట్లా ఉంది కదా. ఇదైతే లోపలికి రంపించి ఇలా లోపలికైతే ఫోల్డ్ చేసేసుకోవచ్చు. మళ్ళీ చూపిస్తున్నాను, ఇది లోపల ఉంటుంది కదా, దీంట్లో అయితే ఫోల్డ్ చేసేయచ్చు. ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఈ కలరే కాబట్టి ఇదేమంతగా కనిపించదు, సరిపోతుంది. మనం లోపల పెట్టామన్నట్టు కూడా కాకుండా. చూసారు కదా, ఇలా అయితే అయిపోతుంది. ఇలా అయితే వస్తుంది. ఇంకా నార్మల్గానే ఇంక ఇవి ఫోల్డ్ చేసేసుకొని పిన్ అయితే కొట్టేసుకోవచ్చు.
ఇంతేనండి అట్టలైతే. చూసారు కదా, 3 మెథడ్స్ అయితే చూపించాను. మీకు ఏ మెథడ్ నచ్చింది అయితే కామెంట్ చేయండి.
ఇంకా పిల్లలకి ఇద్దరికైతే అట్టలైతే వేసేసానండి. అన్ని బుక్స్కి అయితే తెచ్చింది రెండట్లే సరిపెట్టేశాను, కరెక్ట్గా సరిపోయాయి. ఇలా మీకు ఏ మెథడ్ ఈజీగా అనిపించింది, ఏ మెథడ్ కొత్తగా ఉందో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి.
మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much for this video. Bye bye.